నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. ఈరోజు మనతో పాటు ప్రముఖ సినీ నిర్మాత త్రిపురనేని చిట్టి గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
Sir, Harihara Veeramallu cinema pre release event జరిగింది. కానీ 3 నెలల కింద pawan kalyan సిఫారసు చేసినంట AM రత్నం గారిని FDC చైర్మన్గా. దీనిపైన ఏం చెప్తారు?
ఏం FDC చైర్మన్గా రత్నం గారిని రికమెండ్ చేయడంలో అర్హుడు. ఎవరికో మామూలు ఇంకొకరికి ఎవరికో చేసి ఉంటే మనం దాని మీద కమెంట్ చేయొచ్చు, కానీ AM రత్నం డెఫినెట్గా అర్హుడు. ఈ ఇప్పుడున్న FDC చైర్మన్గా ఉన్న దిల్ రాజు ఆయన దగ్గర మేనేజర్, ఒకప్పుడు కర్తవ్య రోజుల్లో మేనేజర్ అతను.
దిల్ రాజు ఒకప్పుడు.
ఆయన దగ్గర రత్నం గారి దగ్గర ట్రైనింగ్ ఉండే కనుక రత్నం ఎప్పటి నుంచో ఉన్నాడు ఇండస్ట్రీ, అన్ని ఆటుపోట్లు తెలుసు, ఎగ్జిబిషను, డిస్ట్రిబ్యూషను, ప్రొడక్షన్ అన్నీ తెలిసినోడు కనుక అతను FDC చైర్మన్కి అర్హుడు. అర్హత యోగ్యత ఉంది కదా, అతన్ని రికమెండ్ చేశాడు, మంచిది. దాని గురించి మనం కమెంట్ చేయాల్సిన అవసరం లేదు. అతను సినిమా తీశాడు కనుక అని అంటే కరెక్ట్ కాదు. సినిమా తీశాడు ఆయన అర్హుడా కాదా? 100% అర్హుడు. AM రత్నం ఏమైనా నాకు ఎప్పటి నుంచో తెలుసు, చిన్నప్పటి మొదలు ఆయన మేకప్ మ్యాన్ రోజులు తెలుసు. అలా ఇండస్ట్రీలో పెద్ద సినిమాలు తీశాడు, చిన్న సినిమాలు తీశాడు, పెద్ద పెద్ద హిట్లు తీశాడు, డిస్ట్రిబ్యూటరు, ఎగ్జిబిటర్ అన్నీ చేశాడు. సో is eligible, సంతోషం ఆయనకి ఇవ్వటం. అయ్యో రాజకీయాల కోసం ఇంకొకళ్ళు ఎవరికో ఆ విషయ పరిజ్ఞానం లేని వాడికి ఎవరికి ఇవ్వకుండా ఆ డిపార్ట్మెంట్కి, ఆ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అంటే ఏం చేయాలి ఏం తెలిసిన వాడికి ఇవ్వటం మంచిదే కదా. దాన్ని కమెంట్ చేయాల్సిన, విమర్శించాల్సిన అవసరం లేదు.
ఓకే. కానీ ఆయన స్థానికేతరుడైనా తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి కాదు, ఇతర భాషకు చెందిన వ్యక్తి. ఆయనకు ఏ విధంగా ఇస్తారని కొంతమంది మాట్లాడుతున్నారు.
పిచ్చి మాటలు అయ్యి. ఎవడు తెలుగోడు ఇక్కడ ఇండస్ట్రీకి ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తెలుగు, ఇది తెలంగాణ ఇండస్ట్రీ ఆంధ్ర ఇండస్ట్రీ ఏం లేదుగా, ఉందా? లేదు
ఏమంటే అంటే తెలంగాణ ఆంధ్ర సపరేట్ అయినాక దేనికి దానికి ఉన్నాయి కదా సార్ విభాగం.
లేదు. ఎక్కడున్నాయి ఇప్పుడు?
అంటే ఇప్పుడు తెలంగాణ
మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉంది, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఉంది ఉమ్మడి, film chamber Telangana FDC ఉందో సపరేట్గా, FDC ఉంది అంతే కదా.
ఉంది, ఉమ్మడిగానే ఉంది. ఇది FDC sir, Dil Raju Telangana FDC, ఇప్పుడు ఆంధ్ర FDC. కానీ మణిరత్నం గారు ఆయన తమిళియను, తమిళుడు ఆయన.
ఎవరు? రత్నమ్మ తమిళ తెలుగువాడు, స్వచ్ఛమైన తెలుగువాడు. ఎవరు చెప్పారు తమిళోడు?
ఓకే.
స్వచ్ఛమైన తెలుగుడు. విజయశాంతికి మేకప్ మ్యాన్గా ఆయన జీవితం స్టార్ట్.
ఓకే.
విజయశాంతికి మేకప్ మ్యాన్గా చేసి అక్కడ నుంచి ప్రొడ్యూసర్ అయ్యి కర్తవ్యం లాంటి సినిమాలు తీసి అక్కడ నుంచి కంటిన్యూస్గా ఇండియన్ భారతీయుడు లాంటి సినిమాలు.
ఎలా సాధ్యమైందంటారు సార్ అంత ఒక మేకప్ మ్యాన్గా స్టార్ట్ అయ్యి ప్రొడ్యూసర్గా?
మేకప్ మ్యాన్ ఆ రోజుల్లో కోట్లు కాదు కదా, ఆ రోజుల్లో కోట్లు కాదు, లక్షలే కదా. ఈయన టాప్ హీరోయిన్ అమ్మాయి విజయశాంతి ఆ రోజుల్లో number 1 lady don, lady Amitabh Bachchan కదా.
Amitabh
సో మంచి ఇన్కమ్ ఉండేది. ఆ ఇన్కమ్ని జాగ్రత్త చేసుకుని అలా ఒక సినిమా ఆవిడే హీరోయిన్గా కర్తవ్యం ఒక సినిమా పెట్టుకున్నాడు, సక్సెస్ అయింది. భగవంతుని బ్లెస్సింగ్ సక్సెస్ అయింది. ఆ సక్సెస్ని ఘనంగా ముందుకు తీసుకెళ్ళాడు. సక్సెస్ రాగా నెత్తికెక్కకుండా మళ్ళీ మళ్ళీ మంచి సినిమాలు పెద్దరికం అవ్వచ్చు, ఇంకోటి చాలా మంచి సినిమాలు తీసుకుంటూ బృందావన్ కాలనీ 7, బృందావన్ కాలనీ అన్నీ చక్కగా కళా కమామిషి మీద పట్టు పెట్టుకుని పట్టు పెంచుకుని తీసుకుంటూ వెళ్ళాడు.
7 by
సో అది ఒక్కొక్కడికి ఒక అవకాశం, అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేవాడు పైకి ఎదుగుతాడు, అర్థం అవకాశాన్ని దుర్వినియోగం చేసుకునేవాడు కింద పోతాడు. ఇండస్ట్రీలో అదే అవకాశం వచ్చినప్పుడు ఎవడైతే దాన్ని కరెక్ట్గా ముందు తీసుకెళ్తుంటాడో అవుతాడు అంతే. అందుకని జయకృష్ణ గారు ఇలాగ మేకప్ మ్యాను, ఆయన పెద్ద ప్రొడ్యూసర్ అవ్వలేదు, తర్వాత ఆయన పోగొట్టుకున్నాడు. అట్లా ఇండస్ట్రీలో అవకాశాలు ఎప్పుడూ వస్తూ ఉంటాయి. దాన్ని ఎవడు కరెక్ట్గా అందిపుచ్చుకుని ఎదుగుతాడో ఎదుగుతాడు, అందిపుచ్చుకోకుండా నాశనం చేసుకున్నాడు పోతాడు అంతే.
అంతే అంటారు. సో ఆయనని సిఫార్సు చేయడము మంచి
మంచి డెఫినెట్గా మంచి నిర్ణయం ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే ఇంతకు ముందు ఉన్నారు విజయ్ చంద్రు, ఆయన కృష్ణ, అంబికా కృష్ణ, ఆ తర్వాత పోసాని, వీళ్ళ ముగ్గురు లేరు ఇప్పుడు. నెక్స్ట్ రావాలి. ఇప్పుడు వాళ్ళిద్దరు కూడా అంబికా కృష్ణ ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూటర్ పెట్టారు, మంచిది. విజయ్ చంద్రు ఎప్పటి నుంచి ఉన్నాడు పెట్టారు. కానీ Posani Krishnamurthy producer director writer పెట్టారు. ఓకే, వాళ్ళందరూ కూడా అర్హులనే పెట్టారు. ఈసారి కూడా రాజకీయ పరంగా ఆలోచించకుండా ఎవడో ఒక రాజకీయ నాయకుడిని పెట్టకుండా సినిమాకి సంబంధించిన వ్యక్తినే పెట్టడం మంచి పరిణామం. ఇవి మంచి నిర్ణయమే చెప్తాను. పొరపాటు చేశారు, మంచిగా చేశారు, కానీ మంచి నిర్ణయమే తీసుకున్నారు ఈ కూటమి.
Right sir.
కూటమి తీసుకున్న నిర్ణయాలు దాదాపు అన్ని తప్పు నిర్ణయాలు ఉంటాయి. ఇది ఒకటి మంచి నిర్ణయం.
ఇది మంచి నిర్ణయం అంటారు. రైట్ సార్, ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.